హలో అండి, హండ్రెడ్లో నైంటీ పర్సెంట్ బ్లౌజ్ కటింగ్లో ఇదే మిస్టేక్ చేస్తున్నారు. అందుకోసమే మీకు బ్లౌజ్ యొక్క చంక భాగంలో అంటే ఎస్పెషల్లీ ఈ ప్లేస్లో మీకు ముడతలు అయితే వస్తున్నాయి, అవునా? సో ఆ ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలి అని అంటే కేవలం ఒకే ఒక్క పాయింట్ అనేది మనం కరెక్ట్గా పెట్టుకుంటే సరిపోతుంది. ఆ ఒక్క పాయింట్ ఏంటి అనేది మనం ఇక్కడ చూద్దాం. ఓకే, సో దానికోసం అయితే ఇది వచ్చేసి మనకి లైనింగ్ ఫ్యాబ్రిక్. ఇది ఎప్పుడు కూడా ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి, ఇది వచ్చేసి మనకి చూడండి, ఇది బొద్దు పార్ట్ అంటాం. ఇది ఎప్పుడు కూడా మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ క్లాత్ అనేది కొంచెం ఎక్కువ తక్కువ ఉంది, అందుకోసం ఒక లైన్ మార్కింగ్ చేసుకుని దానికి పైన పావించు డిఫరెన్స్తో ఇంకొక లైన్ మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం. ఇక్కడ ఈ పావించు లైన్ ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనం వెనకాల సైడ్ హెమ్మింగ్ చేసుకుంటాం కదా, అందుకోసం ఇక్కడ ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాత ఫస్ట్ మనకి బ్లౌజ్ యొక్క పొడుగు కావాలి. ఏ విధంగా, ఇక్కడ భుజం ఉంది కదా, భుజం దగ్గర నుండి ఇక్కడ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్ ఉంది కదా, ఇక్కడ వరకు ఇలా స్ట్రైట్గా పట్టేసుకొని మనకి బ్లౌజ్ యొక్క పొడుగు అనేది నోట్ చేసుకోవాలి. చూడండి, పైన లైన్ దగ్గర నుండి ఇది ఎక్కడి వరకు ఉంది, ఈడి వరకు ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి ఎక్కువ తీసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ అనేది ఎందుకోసము అంటే మనకి పైన భుజాలు జాయిన్ చేస్తాం కదా, అందుకోసం మనం హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకొని ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా లైన్ మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనకి బ్లౌజ్ యొక్క నడుము కొలత కావాలి. బ్లౌజ్ యొక్క నడుము కొలత కోసం బ్లౌజ్ యొక్క వెనకాల పార్ట్ ఉంది కదా, ఈ బ్లౌజ్ యొక్క వెనకాల పార్ట్ సైడ్ జాయింట్స్ ఉన్నాయి చూడండి, ఇక్కడికి పట్టేసుకొని దీన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇది మనకి నడుము కొలత. సో ఇది ఎంత ఉందో సేమ్ యాజ్ it ఈస్గా మార్కింగ్ పెట్టేసుకొని దీనికి సైడ్కి ఎక్స్ట్రా ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి అని చెప్తున్నాను. ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఎందుకు తీసుకోవాలి అని అంటే ఇక్కడ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేసినాం కదా, ఈ డాట్ కోసం మనం వన్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. నెక్స్ట్ సేమ్ ఇదే విధంగా పెట్టేసుకోండి. ఈ విధంగా పట్టేసుకొని మనకి పైన నెక్ తీసుకోవడం కష్టమైతే కదా, అందుకోసం గల్లా యొక్క కింది భాగంలో ఇది ఎంత ఉందో చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఇది ఎక్కడ నుండి ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక పైకి పావించి ఎక్స్ట్రా తీసుకోండి. ఈ పావించి ఎందుకోసము అంటే మనం ఇక్కడ ఈ విధంగా అయితే ఫోల్డ్ చేయొద్దు, ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా నెక్ అనేది ఇలా డైరెక్ట్ ఫోల్డ్ చేయొద్దు. అయితే పైపింగ్ వేసుకోండి, లేదంటే హెమ్మింగ్ తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఈ చంక యొక్క పొడవు కూడా ఒకసారి నోట్ చేసేసుకుందాం. ఇక్కడ నుండి ఇది ఎక్కడి వరకు ఉంది, చేతులు అనేవి ఇక్కడ జాయిన్ చేసినాం కదా, ఈడి వరకు ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసేసుకోండి. ఇది ఎందుకోసము అంటే ఇది వచ్చేసి మనకి ఈ పొడుగు ఎంత ఉంది, సారీ ఇది ఎందుకోసం అంటే లోపలికి హాఫ్ ఇంచ్ కుట్టు కోసం లోపలికి పోయింది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. సో నార్మల్గా చాలామంది ఏం చేస్తున్నారు, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ పాయింట్ని ఈ పాయింట్ని కలిపి వేసుకొని ఇలా ఒక స్ట్రైట్గా లైన్ అయితే చేస్తున్నారు, అవునా? సో నేను చెప్పేది ఏంటి అంటే మీరు చేసే మిస్టేక్ అయితే ఇదే. ఇలా రావద్దు అని అనుకుంటే చంకభావంలో ముడతలు కానీ టైట్గా కానీ ఉండొద్దు అనుకుంటే మీరు సేమ్ ఇదే పాయింట్ దగ్గర ఇంకొక కొలత అనేది చెక్ చేసుకోండి. అదే విధంగా అంటే చేతులు జాయిన్ చేసిన కింది భాగంలో కుట్టు అనేది ఉంది చూడండి, ఇక్కడ నుండి ఈ ఫస్ట్ హుక్స్ ఉంటుంది కదా, ఈ ఫస్ట్ హుక్స్ వరకు ఇగోండి ఇలా పెట్టేసుకొని ఈ కొలత అనేది తీసుకోవాలి. మరి ఈ కొలత ఎలా తీసుకోవాలి, ఇప్పుడు నార్మల్గా ఇట్లా తీసుకుంటామా, తీసుకోవద్దు. ఎందుకంటే ఈ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది మనకి cross cutting blouse. So cross cutting బ్లౌజ్కి ఈ క్లాత్ అనేది కొంచెం ఇలా లాగి పట్టి తీసేసుకోవాలి. లాగి పట్టి తీసుకోవడం వల్ల ఇప్పుడు ఈ పాయింట్ అనేది ఎక్కడి వరకు వచ్చేసింది, ఈడి వరకు వచ్చేసింది, అవునా? ఇప్పుడు ఏం చేయాలి, ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత అంటాం. ఈ చెస్ట్ కొలతని ఈ నడుము కొలతని కలుపుకుంటూ ఇలా లైన్ అనేది మార్క్ చేసేసుకోవాలి. అర్థమవుతుందా? ఇప్పుడు ఇలా క్రాస్ వచ్చింది కదా, మనకి స్ట్రైట్గా రాలేదు కదా అంటే మీకు స్ట్రైట్గా వచ్చిందా క్రాస్ వచ్చిందా అనేది ప్రాబ్లం కాదు. మనకి మెయిన్ రీజన్ ఏంటి అంటే ఇక్కడ ఈ చెస్ట్ పాయింట్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయింది, సరిపోయింది అనుకోండి. ఇది సరిపోతే మనకి ఇక్కడ ఈ ప్లేస్లో మనకి ముడతలు అనేవి రావు. ఒకవేళ మనకి ఇక్కడ ఇక్కడ వరకే కుట్టేసినాం అంటే స్ట్రైట్గా లైన్ తీసుకొని మనం ఇక్కడ వరకే కుట్టేసినాం, అప్పుడు ఏమవుతుంది, మనకి ఇక్కడ ఉన్న చెస్ట్ అనేది సరిపోదు, అదేవిధంగా ఈ ప్లేస్ అనేది సరిపోదు. ఒకసారి కనుక మీరు అబ్జర్వ్ చేస్తే ఇది నడుము కొలతను చంక సారీ నడుము కొలతని చెస్ట్ కొలతని స్ట్రైట్గా గీసినాం అనుకోండి. ఒకసారి మీరు నార్మల్గా అబ్జర్వ్ చేయండి, మనకి చెస్ట్ కొలత అదేవిధంగా నడుము కొలత సమానం ఉంటుందా? ఖచ్చితంగా ఉండదు. అయితే అయితే నడుము కొలత తక్కువ ఉండి చెస్ట్ ఎక్కువ ఉంటుంది. లేదు అంటే కొందరికి మాత్రమే చెస్ట్ అనేది తక్కువ ఉండి నడుము కొలత ఎక్కువ ఉంటుంది, అంతేగాని సమానంగా అయితే ఎవ్వరికి ఉండదు, అవునా? ఇలా సమానంగా గీయడం వల్ల ఏమవుతుంది, మనకి మిస్టేక్స్ అయితే జరుగుతున్నాయి. ఈ విధంగా కనుక మీరు లైన్ చెక్ చేసుకుంటే మీకు ముడతలు అనేవి అస్సలు రావు. క్లియరా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది చెస్ట్ కొలత కదా, ఈ చెస్ట్ కొలత ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇది ఎంత వచ్చింది మనకి, తొమ్మిది పాయింట్ రెండు ఇంచులు వచ్చేసింది. సో మన మెథడ్లో నేను ఫాలో అయ్యే మెథడ్ ఏంటి అంటే ఈ చెస్ట్ కొలత ఏడున్నర నుండి పది ఇంచుల మధ్యలో ఉందా లేదా చెక్ చేసుకోండి. ఇదైతే ఉంది కదా ఏడున్నర నుండి పది ఇంచుల మధ్యలో. సో నేను చెప్పే మెథడ్ ఏంటి అంటే ఏడున్నర నుండి పది ఇంచుల మధ్యలో ఉన్న ఎవరికైనా ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదు పాయింట్ ఐదున్నర ఇంచులు, నెక్ వచ్చేసి రెండు పాయింట్ రెండు ఇంచులు తీసేసుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ నేనేం చూస్తున్నాను, ఐదు పాయింట్ ఐదు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకుంటున్నాను. నెక్ కోసం two point two inches marking పెట్టేసుకుంటున్నా. ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా టూ పాయింట్ టూ ఇంచెస్కి మార్కింగ్ తీసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మూల దగ్గర నుండి రెండు ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. ఇలా తీసుకొని సైడ్కి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. లేదు కొంచెం డీప్ తక్కువ ఉండాలి అనుకున్న వాళ్ళకి హాఫ్ ఇంచ్ తీసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి స్కేల్తోని కలిపేసుకోండి. ఓకే, ఈ విధంగా స్కేల్తో కలిపేసుకొని ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్. లేదు మీకు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ నెక్స్ కావాలి అనుకుంటే సేమ్ ఇదే ప్లేస్లో మనం డిఫరెంట్గా కూడా మార్క్ చేసేసుకోవచ్చు. పార్ట్ నెక్ కావాలి అనుకున్నా కూడా సేమ్ ఇదే విధంగా మనం డిఫరెంట్గా మార్కింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఓకే, సో చూడండి ఇది వచ్చేసి మనకి పార్ట్ నెక్. ఖచ్చితంగా పార్ట్ నెక్కి మాత్రం మనం డోరీస్ అయితే పెట్టుకోవాలి, ఎందుకంటే ఇక్కడ మనకి క్లాత్ అనేది బయటకు వచ్చినట్టు కనబడుతుంది కాబట్టి. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ చంక కొలత. ఇంకొక డౌట్ రావాలి మీకు ఇక్కడ, ఏంటి అది? అకే మీరు ఇక్కడ నార్మల్గా ఏడున్నర నుండి పది మధ్యలో ఉన్న వాళ్ళకి ఈ కొలత తీసుకోమని అన్నారు, కానీ నాకు పది కంటే ఎక్కువ ఉంది, అప్పుడు ఎట్లా తీసుకోవాలి అంటే పది కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు, నెక్ వచ్చేసి రెండున్నర తీసుకోండి. మరి ఏడున్నర కంటే తక్కువ ఉన్న వాళ్ళకి ఎట్లా అంటే ఐదు ఇంచులు, ఫుల్ షోల్డర్ అయితే ఐదు ఇంచులు, నెక్ వచ్చేసి రెండు ఇంచులు అట్లా తీసుకోండి. సో ఇప్పుడు ఈ మెథడ్కి మనం ఎంత తీసుకున్నాం, ఐదున్నర ఇంచులు తీసుకున్నాం కదా. ఈ ఐదున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని సేమ్ అదే ప్లేస్ ఈ ప్లేస్లో మళ్ళీ ఐదున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకుంటున్నా. ఇక్కడ కూడా ఐదున్నర ఇంచులు ఎందుకు అంటే ఈ లైన్ అనేది మనకి ఇలా స్ట్రైట్గా రావడానికి ఇలా ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది మన ఫిట్టింగ్ లైన్ కదా, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ అనేది తీసేసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ మూలలాగా వచ్చేసింది కదా, ఈ మూల దగ్గర ఇలా ఒక లైన్ తీసేసుకోండి. లైన్ గీసుకొని ఈ ప్లేస్లో వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకొని ఇలా ఒక రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఓకేనా? సో ఎక్కడి వరకు, ఈ పాయింట్ వరకు నోట్ చేసుకోవాలి. ఇది కాదు కదా, ఇది వచ్చేసి మనకి రాంగ్, మరి ఇదేంటి, ఇది మనది రైట్. అవునా? సో చూడండి, ఇప్పుడు ఇది ఇదైతే మిస్టేక్, ఇదైతే కరెక్ట్. సో మనం చంక కూడా ఎక్కడి వరకు మార్కింగ్ చేసుకోవాలి అంటే ఈ పాయింట్ వరకు మనము చంక అనేది మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఈ చంక కొలత కరెక్ట్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి కదా. మరి ఏ విధంగా చెక్ చేసుకోవాలి అంటే చంక కొలత కొలుచుకునేటప్పుడు ఎప్పుడు కూడా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క చంకతోని మాత్రమే కొలుచుకోవాలి, ముందు దాంతోని కొలుచుకోవద్దు. ఎందుకు అంటే ముందు దాంతోని కొలుచుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్లో లోతు అనేది తీస్తాం కదా, అందుకోసం. సో ఇప్పుడు ఇది కరెక్ట్గా ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, కొంచెం కరెక్ట్గా పట్టేసుకొని చెక్ చేసేసుకోండి. సో ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసుకుంటే మనకి చంక అనేది పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. ఒకవేళ మీకు మ్యాచ్ కాలేదు అప్పుడు ఏం చేయాలి, ఈ లైన్ ఉంటుంది చూడండి, ఈ లైన్ని కొంచెం పైకి కానీ కిందికి కానీ జరుపుకొని పర్ఫెక్ట్గా వచ్చే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నా కూడా కొందరు ఏమంటున్నారంటే షోల్డర్స్ అనేవి జారిపోతున్నాయి అంటున్నారు. షోల్డర్స్ అనేవి జారకుండా ఉండాలి అంటే ఇలా ఒక క్రాస్లో లైన్ మార్క్ చేసేసుకోండి. అదేవిధంగా బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో లెగుస్తుంది అంటారు కదా చాలామంది, ఆ విధంగా లెవ్వద్దు అనుకుంటే ఇక్కడ ఒక లైన్ తీసేసుకొని సైడ్కి మాత్రం హాఫ్ హాఫ్, ఇది ఎంత పొడుగైనా తీసుకోండి, కానీ సైడ్కి మాత్రం ఈ విధంగా హాఫ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో లెవ్వకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా? ఇది వచ్చేసి మనకు నేను మీకు మెయిన్గా చెప్పాలి అని అనుకున్నది ఏంటి అంటే ఈ ప్లేస్లో మిస్టేక్ చేయడం వల్ల మీకు బ్లౌజ్ అనేది కుదరడం లేదు. సో ఈ ప్లేస్లో మిస్టేక్ చేయకుండా ఉండాలి అంటే బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అయితే ఇక్కడ చెప్తున్నాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? సో ఈ వీడియో నచ్చితే please subscribe my channel. Thank you.